ఏంది అడ్డంగా నుంచున్నావు? జరగా.
ఏంట్రా మళ్ళీ తాగొచ్చావా?
కాంచిన పెళ్ళి అయిపోయింది నాన్న, అందుకే తాగా.
మీ అమ్మ నువ్వు పుట్టగానే చచ్చి దరిద్రం ఒలిచ్చుకుంది. నేనెప్పుడు ఒలుచుకుంటానో ఏంటో. యారా సిగ్గులేదంట్రా, కాంచన పెళ్ళైపోయింది, కామాక్షి పెళ్ళైపోయిందని నీ పాటికి నువ్వు ఇష్టం వచ్చినట్టు తాగేస్తున్నావు. ఇంట్లో తండ్రి ఉంటాడే, ఒంటరిగా ఉంటాడని కొంచెం కూడా నీ బుర్రకు తట్టలేదంట్రా. దరిద్రం. సరదా మందేద్దాం.
ఏంది ఇప్పటిదాకా కుక్కని తిట్టినట్టు తిట్టావు, ఇప్పుడు కొడుకని గుర్తొచ్చిందా?
ఎంతైనా తండ్రిని కదరా, తిట్టాలి కాబట్టి తిట్టా. మనమేంటో మనకు తెలుసుగా. అయినా బాధపడ్డానికి నువ్వేమన్నా నాలాగా నల్లగా పుట్టావా? మీ అమ్మలాగా తెల్లగా పుట్టిన ఈ ఊరి అంతగాడివిరా నువ్వు. నువ్వు బాధపడ్డమేంటి శాండాలంగా?
అన్నీ అయిపోయిన మనిషివి, ఏమైనా మాట్లాడతావు. అన్నీ కావాల్సిన బాధ నీకేం తెలుసుద్ది?
ఏదో అర్థం చేసుకునే ఈ చుట్టుపక్కల వాళ్ళన్నిటికీ నీ ఫోటో పంపించా. నువ్వెవరికో తెగ నచ్చేసావంట. పొద్దున్నే వస్తారని పంతులు గారు చెప్పారు. కాబట్టి తక్కువగా దాగి తొందరగా లే.
బా తీనన్నా, తట్టుకోలేకపోతున్నాను, కక్కొస్తుంది.
ఏంటి అంత అసహ్యంగా ఉందా?
అబ్బా నువ్వు పెద్ద అందగాడు మరి, ఏదో పూల సొక్క వేసుకుని.
తెలిసిపోయిందేగా యాదవేడు.
నానోయ్, మనం అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, ఇదేంది వాళ్ళు మన ఇంటికి వచ్చేది?
అమ్మాయి రావట్లేదురా, వాళ్ళ నాన్న వచ్చి మన ఇల్లు పరిస్థితి చూసి వెళ్తాడు, అది పద్ధతి.
ఏడ్చినట్టుంది. ఈ మాత్రం దానికి పొద్దున్నే లేపి బడికి తీసుకెళ్ళి తయారు చేసేవెందుకు? అనవసరంగా రాత్రి మందు కూడా తక్కువ తాగాను.
రే ఈ మూడేళ్లలో తక్కువ తాగింది నిన్నే కదరా.
అదేలే.
అరుగో పంతులు గారు వచ్చారు. రా పంతులు రా. అయినేడి
ఏమోనండి, పొద్దునుంచి ఫోన్లో గట్రా లేవు. కొంప తీసి మీ అబ్బాయి గురించి తెలిసి సంబంధం వద్దనుకున్నారో ఏమో. ఆ ఆ ఇదే ఇదే మందులు గట్రా కొట్టేసి మనుషుల మొహాల మీద చేతులు గట్రా ఎత్తడం.
ఏముందిరా నా గురించి తెలియడానికి?
నాదెంతరా ఎక్కడ పడితే అక్కడ లేపుతావు. సరే ఇది వదిలేండి, ఈ దగ్గరలో ఇంకేదైనా సంబంధం?
దగ్గరలో ఆ చుండూరుపల్లిలో ఓ సంబంధం ఉంది, వెళ్తారా మరి?
పంతులు ఈ సరుకు మాకెందుకయ్యా, అమ్మాయిని పిలిపించండి.
అమ్మా, అమ్మాయిని తీసుకురండి.
అది ఏరా ఎలా ఉంది? సువర్ణ నువ్విక్కడా?
మన అమ్మాయి.
మా అబ్బాయి.
నాన్న నాన్న అంటూ చివరికి బలి పెట్టావుగా.
నువ్వట్టా చూడమాకరా, నాకెట్టాగో ఉండుద్ది.
నీ
ఆ రోజుల్లో మీ అమ్మ పోయిన కొత్తల్లో ఆ బలహీన క్షణాల్లో బలవంతపు రాత్రి.
అచ్చి, ఇంట్లో దరిద్రం నిలువెత్తు తండ్రి రూపంలో నా కళ్ళ ముందుంటే నా జీవితం ఇట్టా కాక ఇంకెట్టేడ్సుద్ది. పదా. మాట్లాడుంటే
ఇట్టంటప్పుడే నాన్న గుండె రాయి చేసుకోవాలి.
అగా మీరెక్కడికి?
ఊరదే
ఇన్ని రోజులంటే ఆయన లేరు కాబట్టి ఇక్కడ ఉన్నాం బాబు. ఆయన ఉన్నారని తెలిసాక కూడా ఎక్కడో ఎలా ఉంటాం బాబు.
అంతేగా.
సరే తగలడండి.
పద పదవే, అబ్బాయి ఒప్పుకున్నాడు.
చూసుకొని నడవండి సువర్ణ.
అన్నయ్య,
మన కాదులే.
అన్నయ్య నిన్నే.
చూడమ్మ తల్లి, నేను నిన్ననే ఒకలా చూశాను. నువ్వు ఎమ్మటి అలా పిలవ మాకు, నా కొన్ని రోజులు పట్టుద్ది. చెల్లివే కదా, ఖచ్చితంగా చెల్లిలా స్వీకరిస్తా. సరే ఏంది ఇప్పుడు?
ఆ ఊరంటే కాలేజ్కి బాగా దగ్గర, ఇక్కడి నుంచంటే బస్ ఎక్కెళ్ళాలి. నన్ను కొంచెం సెంటర్లో దింపుతావా?
తప్పదుగా, పదా.